Cherry Blossoms చూడడానికి వెళ్తున్నాం అనమాట. దాని దగ్గరికి వెళ్తున్నాము. సో అదిగో అక్కడ. అసలు ఇది ఏం ఫ్లవర్స్ కూడా తెలియట్లా, ముద్దలు ముద్దలుగా ఉన్నాయి. ఈ చెట్టు నిండా పువ్వులే అసలు. సో సమ్మర్ లో అసలు ఇలా ఉంటుంది అనమాట. మందార పూల్లా ఉన్నాయి, ముద్ద మందారంలా ఉంది. ఇవన్నీ ఇండియాకి తీసుకెళ్తే ఎంత బాగున్నాయి, ఇంట్లో పెట్టుకోవచ్చు అనుకుంటా. సో అదిగో అక్కడ ఉన్నాయి చెర్రీ బ్లాసమ్స్. నైట్ అయితే ఇంకా తుమ్ములు దగ్గులు ఇదే అవుతుంది. అయితే ఆక్యుపై చేసుకుంది, కానీ చాలా చిన్న చెట్టు ఇది. ప్లక్ చేయొద్దంటే వినవు కదా, వాళ్ళు పట్టుకుని కట్టేస్తారు ఇక్కడ. నేను మ్యాచింగ్ డ్రెస్ వేసుకొచ్చావు మంచిగా. ఫ్లవర్స్ మాత్రం చాలా అందంగా ఉంటాయి అసలు. సో గ్రీనిచ్ పార్క్ లో అయితే చెర్రీ బ్లాసమ్స్ ఇలా ఉన్నాయి అన్నమాట. లక్కీ వాళ్ళ నాన్న జాకెట్ వేసుకుంది. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే చెర్రీ బ్లాసమ్స్ చూడడానికి వెళ్తున్నాం అనమాట. అది మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. Last time అయితే చెర్రీ బ్లాసమ్స్ చూడడానికి వెళ్ళాం, కానీ సెయింట్ పాల్స్ చర్చ్లో అసలు లేవన్నమాట. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో అవన్నీ చూస్తే ఏంటంటే గ్రీనిచ్ పార్క్ అని ఒకటి ఉంది ఇక్కడ, అక్కడ ఉన్నాయన్నారు. సో అక్కడికే వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళైతే చూద్దాం మరి ఉంటాయో లేదో. ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి గ్రీనిచ్ పార్క్ వెళ్తున్నాం అనమాట. అందరం రెడీ అయిపోయాము. సో వెళ్తుంటే ఇక్కడే హార్లోలో దారిలో కనిపించింది అనమాట ఒక చెర్రీ బ్లాసమ్ చెట్టు, దాని దగ్గరికి వెళ్తున్నాము. సో అదిగో అక్కడ చాలా పెద్దగా ఉంది, జాగ్రత్తగా లక్కీ. ఫస్ట్ చెర్రీ బ్లాసమ్ చెట్టు అయితే ఇది. ఇవి చెర్రీ బ్లాసమ్స్ అనరు అనుకుంటా, వైట్ గా ఉన్నాయి ఫ్లవర్స్. ఎంత బాగుంది ఈ చెట్టు అసలు. అసలు ఇది ఏం ఫ్లవర్స్ కూడా తెలియట్లా, ముద్దలు ముద్దలుగా ఉన్నాయి. చాలా బాగుంది అసలు. నచ్చిందా లక్కీ? బాగుంది అసలు చెట్టు, చాలా పెద్దది, చెట్టు నిండా పువ్వులే అసలు. స్మెల్ కూడా బాగా వస్తున్నాయి కదా లక్కీ. సో రోడ్లంతా కూడా ఇలాగే ఈ పువ్వులు చెట్లతో నిండిపోయి ఉంది హార్లో మొత్తము. అలా పట్టుకో, బాగుంది. కొన్ని ఫొటోస్ తీస్తా. మా పిల్ల ఫ్లవర్ కొయ్యకుండా అసలు రాదనమాట, కోసేసింది. సో ఇలా ఉంది చెట్టు, రా వెళ్దాం ఇక. సో సమ్మర్ లో అసలు ఇలా ఉంటుంది అనమాట, మొత్తము పచ్చగా సమ్మర్ స్టార్ట్ అయ్యే ముందు. ఈరోజు అయితే అసలు క్లియర్ గా ఉంది స్కై కూడా. గ్రీనిచ్ పార్క్ లో చెర్రీ బ్లాసమ్స్ ఉంటాయని అనుకుంటున్నాను, మరి అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం. ఫైనల్లీ వచ్చేసాము గ్రీనిచ్ పార్క్ కి. సో ఇక్కడ పార్క్ చేసి వెళ్ళి చూడాలన్నమాట. సో అదిగో అక్కడ ఉన్నాయి చెర్రీ బ్లాసమ్స్. పెద్దగా ఏం లేవు, ఒక రో మాత్రం ఉందన్నమాట. దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం ఎలా ఉన్నాయి ఏంటి అనేది. వావ్, ఇక్కడేమో కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి కదా లక్కీ, భలే ఉన్నాయి.
Look at these roses!
మందార పూల్లా ఉన్నాయి, ముద్ద మందారంలా ఉంది ఈ పువ్వు. ఇవేమో రోసెస్ లాగా ఉంది.
Can I have one?
Yeah, you can you can have. ఎన్ని అబ్బా ఎన్ని రకాలు ఉన్నాయో, రకరకాల పువ్వులు. చూడమ్మా ఎన్ని రకాలు ఉన్నాయో. మా అమ్మ అనుకుంటున్నట్టుంది కదమ్మా, ఇవన్నీ ఇండియాకి తీసుకెళ్తే ఎంత బాగున్నాయి, ఇంట్లో పెట్టుకోవచ్చు అనుకుంటున్నా. చాలా బాగున్నాయి అసలు. ఎలా ఉన్నాయి చూడు, తామర పువ్వుల్లా ఉన్నాయి పువ్వులు కదా నాని, భలే ఉన్నాయి అసలు ఈ పువ్వులు మాత్రం.
ఓ మేబీ అక్కడ ఉన్నట్లున్నాయిరా.
అక్కడ ఇక్కడ ఉన్నాయి, ఇదిగో ఈ రో
ఈరో చిన్నదే. Let's go there.
అందరూ అక్కడే ఉన్నారు యాక్చువల్లీ.
The helper, the helper is I
పదలకి వెళ్దాం ఆ చెర్రీ బ్లాసమ్స్ దగ్గరికి. నో నో
Mama, this is not cold.
No నాన్న, చలేస్తుంది.
No, it's not.
Finally reach అవుతున్నాం అనమాట చెర్రీ బ్లాసమ్స్ దగ్గరికి. చూద్దాం, నిన్న నైటే వర్షం పడింది, మొత్తం పోయి ఉంటాయి. వాటి దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం. అబ్బా, ఎండలో ఉన్నంతసేపు బాగుంది కానీ నీడలోకి వెళ్తే చలి దోలు తీర్చేస్తుంది అసలు. ఎండ బాగానే ఉంది. మా లక్కీ జాకెట్ కూడా తీసేసి ఎగురుతోంది. నైట్ అయితే ఇంకా తుమ్ములు దగ్గులు ఇదే అవుతుంది. లక్కీ, మా లక్కీ వెళ్ళి ఒక చెట్టుని అయితే ఆక్యుపై చేసుకుంది, కానీ చాలా చిన్న చెట్టు ఇది.
Have some.
So ఇవే అన్నమాట cherry blossoms.
Amma, I want some.
No no it's not it's not.
Pluck చేయొద్దంటే వినవు కదా, వాళ్ళు పట్టుకుని కట్టేస్తారు ఇక్కడ నిన్ను, ఆ చెట్టుకే కట్టేస్తారు. పర్లేదా మరి? మరి ఎందుకు అన్ని పూలు కోసా? కోయొచ్చా అలాగా?
Yes, I can.
Just for fun కోస్తారా అట్లా? లక్కీ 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 విరిగిపోతుంది అది. సో ఫైనలీ చెర్రీ బ్లాసమ్స్ చూడాలన్న కోరిక అయితే తీరిందనమాట మా పిల్లకి. సో ఇవే చెర్రీ బ్లాసమ్స్, బాగుంది ఇక్కడ. లక్కీ నచ్చిందా చెర్రీ బ్లాసమ్స్? మ్యాచింగ్ డ్రెస్ వేసుకొచ్చావు మంచిగా.
కొన్ని ఫోటోలు అయితే దిగామన్నమాట. ఇక్కడ జనాలు ఎలా ఉన్నారంటే అసలు దారుణంగా ఉన్నారు. ఫోటోలు దిగడానికి కూడా లేదు. మేబీ London ఉన్న Cherry Blossoms మొత్తం ఇక్కడే ఏమో ఉండేది, ఇంకెక్కడ లేనట్టున్నాయి. ఆహా, చూడు ఎంతమంది ఉన్నారు జనాలు అసలు.
London పార్క్ లో సూపర్గా ఉంటాయి రా.
సో వీళ్ళందరినీ తట్టుకొని తీయడం అనేది, ఫోటోలు దిగడం చాలా కష్టమే.
ఒక్క వీడియో తీయాలి.
బట్ ఏదో కొన్ని ఫోటోలు అయితే దిగాము. ఇంకాసేపు పార్క్లో స్పెండ్ చేసి వెళ్ళిపోతాం అనమాట. ఇవే Cherry Blossoms యాక్చువల్లీ. ఏంటంటే ఇలాగా ముద్దలు ముద్దలుగా ఉంటాయి పువ్వులు. ఫ్లవర్స్ మాత్రం చాలా అందంగా ఉంటాయి అసలు. సో గ్రీనిచ్ పార్క్ లో అయితే Cherry Blossoms ఇలా ఉన్నాయి అన్నమాట. మేబీ ఇంకొక వన్ వీక్ అలా ఉంటాయి అంతే.
ఒకసారి లాస్ట్ వరకు తీసుకుందాం.
ఇటువైపు ఇటువైపు. సో ఫైనలీ ఒక టేబుల్ అయితే ఆక్యుపై చేశారు. ఇంకా తినండి, ఓపెన్ చేసి ఏం తెచ్చింది అమ్మమ్మ? బ్లూబెర్రీస్ అవి తెచ్చినట్టుంది.
బ్లూబెర్రీస్ తీసుకొస్తా.
లక్కీ వాళ్ళ నాన్న జాకెట్ వేసుకుంది. ఒక పక్కేమో ఎండ, ఈమెకేమో చలి. ఆమె పల్చని జాకెట్ తెచ్చుకుంది అనమాట. ఇక వాళ్ళ నాన్న జాకెట్, వాళ్ళ నాన్న జాకెట్ ఏంటో అసలు నాకు ఉపయోగపడుతుంది, లక్కీకి ఉపయోగపడుతుంది. ఏ ముహూర్తంలో కొన్నాడో మీ నాన్న ఆ జాకెట్. మనమే ఎక్కువ వేసుకుంటున్నాం మీ నాన్నకంటే కదా. పార్క్లో ఎక్కువసేపు అయితే ఉండలేదు, కాసేపు ఫోటోలు అవి దిగి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. చలి కూడా ఎక్కువగా ఉండింది ఆ రోజు, ఎండగా ఉంది కానీ బట్ బయటకు వెళ్తే చాలా చలిగా ఉంది. సో స్టార్ట్ అయిపోయాము. గ్రీనిచ్ నుంచి హార్లోకి వెళ్ళే రూట్ లో ఈ టనల్ వస్తుంది అనమాట. వన్ మైల్ ఉంటుంది టనల్. దీనికి చార్జ్ చేస్తారు, అంటే కార్ కనుక ఈ టనల్ లోపల నుంచి ఎంటర్ అయినా ఎగ్జిట్ అయినా కూడా టూ ఫిఫ్టీ కట్టాలన్నమాట, two pounds fifty pence. Tunnel అయితే నాకు చాలా బాగా నచ్చింది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఈ టనల్ లోపల డ్రైవ్ ఎక్స్పీరియన్స్ మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో కొంచెం షూట్ చేసి పెట్టాను అనమాట. I hope you like this. ఇవాళ వీడియో అయితే ఇది, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.